హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం చాలా సింపుల్గా దొండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో వేసేసుకోవాలి.
చాలా
నెక్స్ట్ గరిటె తీసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చేసుకోవాలి. దొండకాయల్ని మొత్తం ఉడికే వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. అలా అయితేనే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ మొత్తం దొండకాయలు అనేవి చాలా దగ్గరకు వచ్చి ఉడికిపోతాయి అన్నమాట.
దొండకాయలు
అలా అయ్యే వరకు ఇలానే ఫ్రై చేసేసుకుంటూ ఉండాలి. మూత పెట్టాలి కాసేపు, అలా అయితేనే ఇంకొంచెం మంచిగా ఉడుకుతాయి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్ వరకు పసుపుని, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దొండకాయలు అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు కారం, మళ్ళీ ఇంకొక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసేయండి.